నుంచే మేము ఓట్లు వేసి సార్ని గెలిపించినాము. ఆ సార్ గాన మేము ఫోన్ చేసినా గాన పట్టించుకునడం లేదు, రాలేదు.
ఆయన కూడా రాలేదు, రావడం లేదు, రావడం లేదు.
ఎవరిని మనుషులుగాన పంపించి చూపించలేదు. మేము ఎంత ఇది వేసుకున్నా గానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. మా పరిస్థితి ఏమి, మా పిల్లలు ఏమి, మాకు అందరికి ఇంతవరకే జ్వరాలు అందరికి.
మాకు అన్న అని మేము నమ్ముతిమి.
బయటకు పోయగానే మాకు అవకాశం లేదు, అట్లుంది మా పరిస్థితులు.
యాడ ఇంట్లో పని చేసే పోనీకి లేదు, జాతన పడినట్లుండదు
ఓట్లు వచ్చే తలకాలేమో ముందే వస్తారు, అమ్మ ఓట్లు వేయండి అంటారు. మా పిలుస్తానేమో రావడం లేదు. ఎట్లా సార్ మరి మా పరిస్థితి? మూడో వ్యక్తి ఇప్పుడు సార్ వచ్చినాడు, అమ్మ మా ఇంట్లోన మాకు ఓటేస్తే మా ఇంట్లో మీ ఇంట్లో ఎట్లుంటారు, మా ఇంట్లో వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చునండి, మీకేం కావాలో నేను చేస్తాను అని చెప్పినాడు.
అన్నాడు.
సంవత్సరం పైన ఏమీ చేయలేదు మా ఏరియాకి. పిల్లలు పడిపోతే ఏమి పట్టించుకునడం లేదు, నీళ్ళలోన ఏమి ఇదైనా కానీ కనీసం కార్యకర్తలను కానీ పంపిలే మేము.
రావడం లేదు.
ఎన్నికలు ఎన్నికలకు వచ్చినప్పుడు ఓట్ బ్యాంక్ ఓట్లు అడిగేసి వచ్చినారు కదా, అప్పుడు మీ మీ దగ్గర ఏమైనా హామీలు ఇచ్చారా మీకు ఏమైనా ఎమ్మెల్యే గారు
అవును సార్,
ఏ ఇస్తాము,
కానీ?
ఎమ్మెల్యే పట్టాలు ఇస్తారని.
పట్టాలు ఇస్తాము, ఇండ్లు ఇస్తాము, బిల్డింగ్లు కట్టిస్తాము, కొండపై
పట్టాలు ఇస్తానన్నాడు. ఒకరు ఒకరు చెప్పండి.
ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
నీళ్ళు పెట్టిస్తాము అంటారు.
పట్టాలు ఇస్తానమ్మా
పార్టీలు వేరే వేరే పార్టీలు ఉంటాయమ్మా, ఒకరు కాకుండా ముగ్గురు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు వచ్చింటారు ఇక్కడ.
ఉమ్.
మీ దగ్గర వేరే
అందరూ వస్తే అంతే చేస్తారు
సార్,
వేరే పార్టీ వాళ్ళు వచ్చింటారు.
సార్
సాయి ప్రసాద్ రెడ్డి వచ్చా ఇస్తానమ్మా, మమ్మల్ని గెలిపి మేము పట్టా ఇస్తాము, మీకు ఏడుంటే ఆడ ఇస్తాము అని చెప్పినాడు.
ఆ, అంటారు
గెలిచా, ఏమి చేయలేదు, కాలువలు చేయలేదు, రోడ్లు చేయలేదు, కనీసం గొరుసు దోలీలేదు. మీనాక్షి నాయుడు గెలిపిస్తామే, ఆ అమ్మ నేనే మిమ్మల్ని తెచ్చినాను ఇక్కడికి, నేనే నీకు పట్టాలు ఇస్తాను అని చెప్పినాడు.
అన్నాడు
ఏమన్నా మరి పట్టాలు లేదు గెలిచినావంటే ఇస్తానమ్మా, ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని అన్నా కానీ ఏం చేయలేదు. చేస్తానన్నాడు, చేయలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మూడో వ్యక్తి ఇప్పుడు సార్ వచ్చినాడు, అమ్మ మా ఇంట్లోన మాకు ఓటేస్తే మా ఇంట్లో మీ ఇంట్లో ఎట్లుంటారు, మా ఇంట్లో వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చునండి, మీకేం కావాలో నేను చేస్తాను అని చెప్పినాడు.
అన్నాడు.
సంవత్సరం పైన ఏమీ చేయలేదు మా ఏరియాకి. పిల్లలు పడిపోతే ఏమి పట్టించుకునడం లేదు, నీళ్ళలోన ఏమి ఇదైనా కానీ కనీసం కార్యకర్తలను కానీ పంపిలే.
రావడం లేదు.
చూసిరాపండి ఎట్లుండదో వాళ్ళ పరిస్థితి, బీద వాళ్ళు ఎట్లా ఏం కథ అని కసాను కానీ ఒక్కరిని పంపిలేదు, ఒక్కరు వచ్చి మా ఏరియాకి వచ్చి చూసిపోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
మీరేమైనా సార్ ఫోన్ కానీ లేకపోతే
ఫోన్ చేసినాము, చెప్పినాము, మాకేమి లేదు, అడవిలో చేనులే, ఊర్లో ఇల్లు లేదు, మేము బుదుర్లోనే జీవిస్తున్నాము, మాకు పట్టించుకున్నాడు సార్ అని కానీ ఫోన్ కానీ చేసినాము డైరెక్ట్ గా. ఇక్కడ పిల్లంపించి కానీ చెప్పినాము, ఇంకెవరు పట్టించుకోలేకుంటే లాస్ట్కి అక్క దగ్గరికి ఈ రోజు పొద్దున్నే ఇంకా ఆరుగని కాలేదు, అక్క మా పరిస్థితి ఇట్లుండదు, మాకు పిల్లలు బయటకు వచ్చే కానీ ఫీవర్ ఫుల్ ఉండదు, ఐదు మంది పిల్లలు మాకు చిన్న చిన్న స్టెప్ స్టెప్ బయటకు పోయక లేదు, బుదుర్లోని కాలు పెడితే జిగుపడుతుంది పిల్లలు, ఆ దోమలకి దానికి దీనికి మా ఇంటి ముందర నీళ్ళు నీళ్ళకి పోతున్నవి.
కొట్టుకు తోలితే కూడా రాలేదు. ఆ,
అమ్మ వస్తాను పది గంటల కల్లా అక్క ఎమ్మడే వచ్చేసింది. ఫోన్ చేసిన వెంటనే మొత్తం చూపించినాము, ఇట్లుండదు పరిస్థితి. అక్క మేముండమమ్మా, మీరు ఏం బాధపడద్దండి, నేను సార్ దగ్గరకు పోయి మాట్లాడి మీకు ఏదో ఒకటి దారి చూపిస్తానని చెప్పింది అక్క, మంచిగా చెప్పింది.
వచ్చి చూసుకోండి.
తర్వాత ఇంకొకటి, ఈ- ఇప్పుడు మహిళలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఇక్కడ పందులుని బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపోతున్నారంట.
ఇక్కడ వదిలిపోతారు, రాత్రి పూట వదిలిపోతున్నారు.
ఆ, అది కూడా మేము ఖచ్చితంగా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము.
ఉమ్.
ఎందుకంటే ఉండేది ఇక్కడ గలీజు, మరి దాంట్లో పందుల్ని వదిలేసి పోతే చాలా ఇబ్బంది.
అవి చక్కగా వస్తాయి మా ఇంట్లో ఇంట్లోకి వస్తాయి అవి.
దాని నుంచి ఇప్పుడు పందుల నుంచి తర్వాత దోమల నుంచే మనకు మెయిన్ మనకు రోగాలు వచ్చేది. కాబట్టి ఇమ్మీడియట్ గా ఒక్క పంది కూడా ఇక్కడ ఉండనీయకుండా ఇమ్మీడియట్ గా వాళ్ళని అన్ని తీసుకుపోవాలని చెప్పి నేను మీడియా పరంగా ఎవరైతే పందులను వదిలినారో వాళ్ళకి చెప్తున్నాము. అదే విధంగా కమిషనర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, దయచేసి కమిషనర్ గారు ఒక్కసారి ఈ ఏరియాకి వచ్చి విజిట్ చేస్తే ఇక్కడ తెలుస్తది. సరే, గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ ప్లేస్ లోనే వాళ్ళు ఉన్నారు, లేదనట్లేదు, కానీ వాళ్ళు బతకడానికైనా మనం కనీస అవసరాలు కల్పించాలి కదా.